హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా రెసిపీ చూస్తున్నారు కదా, చాలా బాగుంది రెసిపీ అయితే కనుక. చపాతీలకి, అన్నంలోకి సైడ్ డిష్గా కానీ, లేదంటే వేడి వేడి అన్నంలో ఫ్రై కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే గిన ఇది పచ్చి కొబ్బరి కాంబినేషన్లో అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. pachi kobbari dhondakaya fry అనమాట. మన క్యాటరింగ్ స్టైల్లో ఎలా పెడతారు, క్యాటరింగ్లలో పెళ్ళిళ్ళల్లో చేస్తూ ఉంటారు కదా, సో ఆ స్టైల్లో అయితే ఫ్రై అనేది ఇంట్లో ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దీనికోసం మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చి కొబ్బరి ఉండాలండి. పచ్చి కొబ్బరి ప్లేస్లో కావాలంటే ఎండు కొబ్బరి వేసుకొని, కానీ అంత టేస్ట్ అనేది రాదని నేను అనుకుంటున్నాను. సో ఇంక ఇందుకోసం అయితే కనుక మంచి ఫ్రెష్ దొండకాయలు ఉంటాయి కదా, దొండకాయలు అయితే తీసేసుకోవాలి. ఇలా మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత వీటిని పొడవుగా కట్ చేసుకోవాలి. మరి మనం మామూలుగా కర్రీ చేస్తే రౌండ్గా కట్ చేస్తాం కదా, అలా కాకుండా ఈ కర్రీకి ఇలా పొడవుగా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు బాగుంటుంది, చూడడానికి కూడా కర్రీ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా ఎంత వీలైతే అంత సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఇంకా చెప్పాను కదా, ఇందుకోసం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోండి, బట్ నాకు ఎందుకో పచ్చి కొబ్బరి టేస్ట్ బాగుంది అనిపించింది అనమాట. సో లేదు అనుకుంటే కనుక ఎండు కొబ్బరి యాడ్ చేసేసుకోండి. ఇంకా ఇవి దొండకాయలు వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి మంచిగా డీప్ ఫ్రై లాగా చేసేసుకోవాలి. మనం కర్రీ కూడా చేస్తూ ఉంటాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి. సో ఇలా కర్రీ చేసేటప్పుడు కొంచెం డీప్ ఫ్రై లాగా చేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ క్రిస్పీగా చేసుకోకండి, క్రిస్పీగా చేసుకున్న సాగినట్టు అవుతుంది అనమాట దొండకాయ. సో ఈ విధంగా మనము తీసేసామంటే ఆటోమేటిక్గా క్రిస్పీగా తయారవుతుంది. ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఈ దొండకాయలన్నిటిని పక్కకు తీసేసుకోవాలి. ఇదే కడాయిలోకి ఆయిల్ అంతా తీసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పెట్టేసుకొని అదే ప్యాన్లో పల్లీలు అండ్ పోపు దినుసులు ఉంటాయి కదా, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఈ పోపు దినుసులు వేసేసుకోవాలి. అలాగే ఇది ఎల్లుల్లి, అదే తెల్లవాయి ఉంటుంది కదా, తెల్లవాయి మంచిగా ఎక్కువగా కచ్చా పచ్చా దంచేసుకొని వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి అలాగే సాంబారు మిరపకాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న బుడ్డ మిరపకాయలు, అవి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది మనకు తినేటప్పుడు. అవి అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా అలాగే కొంచెం పసుపు, కలర్ కోసం పసుపు యాడ్ చేసేసి ఇందులోకి మెత్తగా మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. అంటే ప్యాన్కి అంటుకుంటూ ఉంటుంది కొబ్బరి అనేది. అంటుకునేటప్పుడు తీస్తూ మంచిగా ఆయిల్ రిలీజ్ చేస్తుంది కదా పచ్చి కొబ్బరి. సో ఆయిల్ రిలీజ్ అయ్యి పొడి పొడిగా అయ్యేంత వరకు మనమైతే కలుపుతూనే ఉండాలి. లేదంటే మాడాసిన వచ్చేసి అడుగంటే వేసి వెళ్ళిపోతుంది, అదే అడుగంట అవుతుంది అనమాట. ఇంకా టేస్ట్కి తగ్గట్టు కారము, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా కారం కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకొని, నేను పిల్లలు తినాలనేసి కొంచెమే యాడ్ చేసేసాను. ఇంకా ఇలా ఫ్రై చేసుకున్న దొండకాయ వేసేసి మంచిగా కలిపేసుకోవడమే. టేస్ట్ చూసి కారం ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకుని ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు అయితే ఒట్టిగా కప్పులో వేసుకుని కూడా తినేయచ్చు. మా బాబు అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. ఒట్టి కొంచెం స్వీట్నెస్ వస్తుంది కదా దొండకాయ, సో అందుకని పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారన్నమాట. చూసారు కదా ఇక్కడ మా వాడు ఎలా తింటున్నాడో, అన్నం లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంది. నేను ఆఫ్టర్నూన్ అన్నం లేక సైడ్ డిష్గా చేసిన, అలాగే నైట్ డిన్నర్లో చపాతీ చేశాను, చాలా బాగుంది ఈ రెండు కాంబినేషన్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటని అయితే షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రసు మోహన్ వంటలు సబ్స్క్రైబ్ క్లిక్ చేస్తే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తే మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం friends. Bye bye, take care.